డాక్టర్ ఏఎస్‌రావు నగర్ డివిజన్ పరిధిలోని జమ్మిగడ్డ ప్రాంతంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ వజ్జూరి పావని మణిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర సంక్షేమ రైతు కమిషన్ సభ్యురాలు మరికంటి భవానీరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముగ్గుల పోటీలతో జమ్మిగడ్డ ప్రాంతం రంగులమయంగా మారింది. పరిసర కాలనీలకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆకర్షణీయమైన రంగవల్లులు, ముగ్గులతో తమ ప్రతిభను ప్రదర్శించారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి. పోటీల్లో పాల్గొన్న ప్రతి ముగ్గు సామాజిక అంశాలతో రూపొందించడంతో విజేతలను ఎంపిక చేయడంలో కమిటీ సభ్యులు కృషి చేశారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ముగ్గురు విజేతలను ప్రకటించారు. అనంతరం ముఖ్య అతిథి మరికంటి భవానీరెడ్డి, పావని మణిపాల్ రెడ్డి చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
కె గుడియా 84.
అమ్మా ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఫస్ట్ ప్రైజ్ విజేత నిహారిక, సింగం నిహారిక.
అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చేసిన అందరి మీడియా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది సంక్రాంతి. సంక్రాంతి అంటే ఏంటేంటి నేచర్, అగ్రికల్చర్ అన్నీ కలిపి ఒక సబ్జెక్ట్ ఉండాలి అని నేను అంత ముగ్గు ఆ క్రియేటివ్నెస్ చేశాను. Thank you for judges everyone. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Number 5 S Hemalatha. S Hemalatha. Balaram చాలా కష్టపడ్డాడు ఇవాళ. నడుం పోయిందా బలరాం? బి శారద. డి కమలాబాయ్. ఈ శ్యామ్ కుమార్. ఎవరికి ఇవ్వాలి? ఓకే. ఎం యాదగిరి. ఒక్క నిమిషం, ఆమె.
అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆర్గనైజర్స్ నిన్నటి నుంచి కూడా తప్పించి మన 100% సక్సెస్ కావాలి ప్రోగ్రామ్ అని చెప్పి నిన్నటి నుంచి కూడా యువ నాయకులు చాలామంది పాలు పంచుకుంటున్నారు. ఇందులో వారికి, మా పార్టీ సీనియర్ నాయకులకు, వివిధ ప్రాంతాల నుంచి చేసిన పుర ప్రముఖులకు, పార్టీలకు అతీతంగా విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, పిలవగానే వచ్చిన మా సిస్టర్ భవానీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే తను ఉండేది సిద్దిపేట దగ్గర దుద్దెడ ప్రాంతానికి దగ్గరలో ఉన్న నాగిరెడ్డిపల్లిలో ఉంటారు. అయినప్పటికీ కూడా ఒక మాట, చెల్లె నువ్వు వస్తావా అని అనగానే అక్క నువ్వు పిలిచినాక నేను రాకుండా ఉంటానా అని చెప్పి ఈరోజు 3 ప్రోగ్రాంలు ఉన్నాయి తనకు. అయినప్పటికీ కూడా 1 o'clockకి నేను ఖచ్చితంగా బయటికి వెళ్ళాలి అని చెప్పి తను చెప్పారు. అయినప్పటికీ కూడా ఒక 15 నిమిషాలు వారిని ఇక్కడ ఆపుతున్నాను. ఆ గిఫ్ట్ ఎందుకంటే వారి రూపకంగా వారి చేతుల మీదుగా ఇస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి పిలవటం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఏమైనా తప్పులున్నా, ఎవరినైనా గుర్తించలేకపోయినా, ఎవరినైనా పేరు పెట్టి చెప్పలేకపోయినా మీ అందరూ కూడా ప్రత్యేకంగా నాకు మన్నించాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని జమ్మిగడ్డలో ఏర్పాటు చేసిన ఏఎస్‌రావు నగర్ డివిజన్ జమ్మిగడ్డలో పావని రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ అందరూ కలిసి చాలా చక్కగా సంఘటితమై ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అక్క చెల్లెళ్ళందరికీ కూడా మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇందాక ఒక అమ్మాయి చాలా చక్కటి థీమ్తో ముగ్గు వేసి అందరి మనసులు గెలుచుకుంది. Once again congratulations to winners Niharika, Priyanka and Likhitha. You deserve it మా. మంచి అటెంప్ట్ చేసిండ్రు, చాలా బాగా సక్సెస్ అయ్యిండ్రు మీరందరూ కూడా. ఇకపోతే ఈరోజు ఇక్కడికి వేదికను అలంకరించిన పెద్దలు అన్ని పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడ ఉన్నారు. ఇంత చక్కటి వేదికను ఏర్పాటు చేసినందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందాక ఒక పాత్రికేయ మిత్రుడు అడిగిండ్రు, ఈ సంవత్సరంలో వ్యవసాయం ఎలా ఉండబోతోంది అని చెప్పి ఒక పాత్రికేయ మిత్రుడు ఇందాకనే అడిగిండ్రు. సో చెప్పబోతా ఉన్నా, మంచి సంస్కరణలతో ముందుకు పోబోతా ఉన్నాము. ఈ భరోసానే కాదు, తర్వాత బోనస్తో పాటు ఇంకా ఫామ్ ఇంప్లిమెంట్స్ ఏవైతే ఇన్ని సంవత్సరాలుగా బంద్ అయినాయో అవన్నీ కూడా ఇస్తూ అన్ని సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందేటట్టుగా, రైతులందరికీ అందేటట్టుగా చూసుకుంటూ, ఎక్కువ ఉద్యాన పంటలను ప్రోత్సహించు, ఫామ్ మెకనైజేషన్ ని కూడా ప్రోత్సహిస్తూ డిజిటల్ వ్యవసాయంతో ముందుకు పోవాలి. అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని వాడుకుంటూ మనం అందరం కూడా జిఐఎస్, జిపిఎస్ వాడుకుంటూ ముందుకు పోవాలనే దిశగా ఇవన్నీ కూడా తేవడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు, వీళ్ళందరూ కూడా ఒక దీంతో ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళ సందర్భం అదే కాబట్టి సంక్రాంతి అంటేనే మనకు మంచి హార్వెస్ట్ వచ్చే టైం, పాడి పంటలు ఇవన్నీ. సో అక్కడ అన్ని కూడా అమ్మాయి మరొకసారి చెప్తా ఉన్నా, అలా కోళ్ళను చూపించింది ఆమె ముగ్గులో, ఆవులను చూపించింది. అంటే పాలు ఉండాలి ఇంటి ముందట, 4 కోళ్ళు, అదనపు ఆదాయము, పంటలు అన్ని, హార్టికల్చరు, సెరికల్చర్ మొత్తం చూపించింది ఆమె ముగ్గులో. సో అట్లాంటి చక్కటి ఆలోచనలు కూడా అందరికీ రావాలి మనందరికీ.
అందరు కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మనం అందరం కూడా సంతోషంతో ఉండాలని, పండుగలన్నీ కూడా కలిసి ఇట్లనే మంచిగా పొరపచ్చాలు లేకుండా, గొడవలు ఘర్షణలు లేకుండా, అది ఎలక్షన్ అయినా ఏదైనా అన్ని కూడా మంచిగా చేసుకోవాలని మీకు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, thank you for giving me this wonderful opportunity. Thank you.